హీరోయిన్స్ రెమ్యునరేషన్ ఒకేసారి ఢమాల్న పడిపోవడం వెనక అసలు కారణమేంటి? కోట్లలో ఉన్న పారితోషికాలు కాస్త లక్షల్లోకి ఎందుకొచ్చాయి? గొంతెమ్మ కోరికలు కోరుతూ కోట్లిస్తే కానీ సైన్ చేయని ముద్దుగుమ్మలకు ఈ రేంజ్ షాక్ ఎందుకు తగిలినట్లు? పడిపోయిన non theatrical rights heroines remunerations పై ప్రభావం చూపిస్తున్నాయా?
ఆ హీరోయిన్ నాలుగు కోట్లు తీసుకుందట, ఈ హీరోయిన్ మూడు కోట్లు తీసుకుందంటూ ఇండస్ట్రీలో నిన్న మొన్నటి వరకు వార్తలొచ్చేవి. కానీ ఇప్పుడు సీనంతా మారిపోయింది. సాయి పల్లవి లాంటి ఒకరిద్దరు హీరోయిన్స్ మినహాయిస్తే ఎవరికీ కోటి రూపాయల పారితోషికం అందట్లేదు. సడన్గా పడిపోయిన ఓటీటీ రైట్స్ ప్రభావం హీరోయిన్ల పారితోషికాలపై దారుణంగా చూపిస్తోంది. నాన్ థియేట్రికల్ బూమ్లో ఉన్నప్పుడు హీరోయిన్స్ అడిగినంత ఇచ్చారు నిర్మాతలు. కానీ ఓటీటీ స్ట్రీమింగ్కి ముందున్నంత డిమాండ్ లేదిప్పుడు. పైగా ఆడియన్స్ చూపు ఎక్కువగా ఫ్రీ కంటెంట్ వైపు వెళ్తోంది. దాంతో non theatrical saleable heroines market పడిపోయింది. అందుకే తమన్నా, కీర్తి సురేష్, కాజల్, రాశి ఖన్నా లాంటి బ్యూటీస్ ఓటీటీలోనూ పెద్దగా కనిపించట్లేదిప్పుడు. కరోనా టైంలో స్టార్ హీరోయిన్స్ అంతా ఓటీటీ వైపు వెళ్లారు. కానీ డిజిటల్ మార్కెట్ దారుణంగా పడిపోయిందిప్పుడు. ముందులా రైట్స్ సేల్ అవ్వట్లేదు. పైగా శ్రీలీల లాంటి వాళ్లేమో ఒక్క సీజన్కే పరిమితమవుతున్నారు. ఏ హీరోయిన్కు స్టాండర్డ్ మార్కెట్ లేదు. పూజా హెగ్డే, సమంత, తమన్నా ముందులా మెరవట్లేదు. అందుకే ఒకపట్ల హీరోయిన్లకు కోట్లు సమర్పించడానికి నిర్మాతలు సిద్ధంగా లేరు.